అల్లు అర్జున్ నటిస్తున్న పుష్ప టూ సినిమా రిలీజ్కి తెలంగాణ హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అధిక మొత్తంలో టికెట్ ఛార్జీలు వసూలు చేయడాన్ని అడ్డుకోవాలని పిటిషన్పై విచారించిన న్యాయస్థానం చివరి నిమిషంలో సినిమా రిలీజ్ని ఆపలేమని మంగళవారం ఆదేశాలిచ్చింది. తదుపరి విచారణను రెండు వారాలకు వాయిదా వేసింది. పుష్ప టూ టికెట్ ధరలు పెంచుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే అనుమతి ఇచ్చింది. డిసెంబర్ నాలుగున రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచే బెనిఫిట్ షోలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. బెనిఫిట్ షో టికెట్లకు ఎనిమిది వందల రూపాయలు అదనంగా చెల్లించాలి. అర్ధరాత్రి ఒంటి గంటకు కూడా బెనిఫిట్ షోలుంటాయి. దీంతో హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. భారీ బడ్జెట్తో సినిమా చిత్రీకరించడంతో టికెట్ ధరలు పెంచాల్సి వచ్చిందని మైత్రి మూవీ మేకర్స్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. బెనిఫిట్ షో కేవలం హీరో అభిమాన సంఘాలకు మాత్రమేనని, అందుకే రేట్లు పెంచినట్లు కోర్టుకు తెలిపారు. కౌంటర్ దాఖలు చేయడానికి నిర్మాత తరపు న్యాయవాది సమయం కోరగా తదుపరి విచారణను డిసెంబర్ పదిహేడవ తేదీకి న్యాయమూర్తి వాయిదా వేశారు. దీంతో చిత్ర నిర్మాణ సంస్థ నిర్దేశించిన విధంగానే టికెట్ల ధరలు కొనసాగనున్నాయి.